హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. మా వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసండి. ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వాళ్ళు చూసారు ఏం చేస్తున్నారు, మంచి పనిలో ఉన్నారు. ఇప్పుడు ఐస్ క్రీమ్ తిన్నారు, తర్వాత పాప్కార్న్ తింటున్నారు.
Ice cream.
Ice cream, ice cream, popcorn. మా తమ్ముడు లేడు ఈరోజు, మా తమ్ముడు రాలేదు.
మొన్న కూడా చెప్పా సేమ్ డైలాగ్, వాళ్ళకి ఇసుకొచ్చేస్తుంది.
ఏదో వచ్చాలండి. వాడు రాకుండా కారు ఎవరు తోలుతారు చెప్పండి?
నేనే.
మా పాప తోలాల్సిందే. ఇంకా హాయ్ చెప్పురా.
హాయ్. మెరస్తలా కొత్త షర్ట్, కొత్త షర్ట్, టీ షర్ట్,
మెరుస్తున్నాడు అంట. అదిరిందయ్యా చంద్రం, కొత్త షర్టు, కొత్త కారు. కాదులేండి, కారు పాతదే, కొత్తదేం కాదు.
పాత కారు.
ఇప్పుడు వచ్చేసి వీడియో అసలు మేము ఎందుకు తీస్తున్నాం అనేదంటే, మాకు పండగ వచ్చేసింది, క్రిస్మస్ పండగకు వచ్చేసి మేము షాపింగ్ అండి.
క్రిస్మస్
ఓకేనా? షాపింగ్ అంటే
ఆల్రెడీ చెప్పు, షాపింగ్
ఆల్రెడీ చేసేసామనా?
నేను సగం అయిపోయిందని చెప్పు.
మా తమ్ముడిది అయితే అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి నాది, పాపది, మమ్మీది ఉందన్నమాట. మెయిన్ మా తమ్ముడిదేనండి, కొంచెం లేటు పడుతుంది షాపింగ్ అనేది బట్టల విషయంలో.
లేట్ ఏమిలా, నాకు సరిగ్గా దొరకవు.
వాడు సైజ్ ఏంటంటే XXXL XXL మధ్యలో ఉంటాడు. ఏట దొరుకుతాయి చెప్పండి.
కానీ ఇప్పుడు XXL సరిపోయింది, XXL సరిపోయింది.
ఇప్పుడు XXL సరిపోయింది, సన్నగా అయ్యాడు. వాడిదైతే మెయిన్ వాడితే మేము అనుకునింది అయిపోవాలని చెప్పి ఫస్ట్ అయితే వాడిది ఫినిష్ చేసేసుకున్నాం. ఇప్పుడైతే పాపది, నాది, మమ్మీది అనమాట. మమ్మీది కూడా కొంచెం ఇబ్బంది పెట్టద్దు, మమ్మీ కూడా ఎక్కడవి నచ్చవు అనమాట. కానీ ఒక దగ్గరికి తీసుకెళ్తాను, అమ్మని తీసుకోవాలి. ప్రతిసారి నేను మా తమ్ముడు వెళ్ళి తెచ్చేస్తా ఉంటాం ఒక్కోసారి. లేదులేండి, ప్రతిసారి వస్తుంది. పోయిన సంవత్సరం మాత్రం రాలే మమ్మీ, మేమే తెచ్చేసాము. అక్కడ బాగున్నాయి అని చెప్పాను. సరే వస్తాను పదమ్మా అనింది. సర్లే తీసుకొని పోదాము, ఎట్లా నచ్చుతాయో లేదో. ఓకేనా? అదేనండి వీడియో వచ్చేసి షాపింగ్ అయితే చేసేద్దాం. ఇప్పుడైతే ఒక మా తమ్ముడిది అయిపోయి పోతా ఉన్నాం, అది చూపిలేకపోయాం. మా తమ్ముడిది బట్టలు చూపిస్తానులేండి, ఓకేనా? ఇప్పుడైతే మేమైతే సౌత్ ఇండియా పోతున్నాం, సౌత్ ఇండియా షాపింగ్ మాల్. అక్కడైతే బాగుంటాయి బట్టలు. అక్కడ పోయి
చాలా ఉంటాయి, మా అమ్మకి ఎక్కువ ఉండాల.
ఆ కంటికి ఎక్కువగా కనిపించాలన్నమాట డిజైన్లు కానీ అవన్నీ. అదే చెప్పాను, పలానా డిజైన్ పలానా డిజైన్ అనింది. సరే చూపించేస్తాను, ఇలా అన్నీ చూపిస్తాను, అంకే నచ్చితే అది తీసుకుంటాను, ఓకేనా? మా పాప చూడండి ఏం చేస్తుంది, ఒక్క కన్ను మూసుకొని చూస్తుంది మొత్తము. మమ్మీ మాత్రం బిజీగా ఉన్నారు ఇద్దరు. ఒక్క షాపింగ్ అయ్యేసరికి వాళ్ళకి అవి కావాల్సి వచ్చింది. టైం అయితే నా 1 అయిపోయింది అనిపిస్తుందా? 1 అయిపోయింది. టిఫిన్ చేసి వచ్చాము. ఫుడ్దేమో ఇంకా అనుకోలేదు, ఆకలి అనలా, ఇంకా ఆకలి అయితే చూద్దాము. ఈ మధ్యలో ఇదైతే చేసేద్దాం. వెళ్తున్నాము మేము. ఇప్పుడు వెళ్ళే షాపింగ్ మాల్ వచ్చే సౌత్ ఇండియా షాపింగ్ మాల్ అని చెప్పాను కదా, అక్కడ కారు పెట్టుకోవడానికి ఉండదు.
ఉంది.
ఉందా?
అంటే ఇంత ముందు ఇబ్బంది పడ్డాం కదా.
తక్కువ కార్లు ఇప్పుడు ఏం చూద్దాం, మన అదృష్టం బాగుంటే ఉంటుంది, లేకపోతే పక్కన పెట్టుకుందాం.
ఒకవేళ ఉంటే తక్కువ ప్లేస్ ఎక్కువ కార్లు ఉంటాయి అన్నమాట అక్కడ. అదే ఎక్కడ పెట్టుకోవాలి ఏందనేది
మా అక్క నన్ను మొన్నంతా లావ్ అయిపోయావు అన్నది. మామూలుగా XXLకి XXXLకి మిడిల్లో ఉంటా, ఇప్పుడు XXL సరిపోయింది.
మిడిల్లో ఉంటాం.
ఇప్పుడు కూడా నమ్మట్లే మా అక్క, అంటే నేను లావ్ అయ్యాను.
మా పాప కూడా సన్నగా అయిందంట. అది అంటే వాడికి ఈజీగా దొరికాయని ఆయన సన్నబడ్డాడు అంటున్నాడు.
అబ్బా XXL కదా ఇప్పుడు తీసుకుంది, XXL సరిపోయింది కదా, ఇంకా లూజ్ అయిపోయింది XXL, నాకు తగ్గిపోయాను.
చూద్దాం ఎంత సన్నబడ్డాడు. అదే XXL అయితే మామూలుగా దొరుకుతాయి కదా, లూజ్ అయిపోయింది. వానిలే తగ్గాడంట. ఏదో వెళ్తా ఉన్నాము, ఇంకొంచెం ముందే వచ్చేసాం అనమాట. ఇంకొంచెం ముందుకు వెళ్తే అదేనండి వచ్చాము. వీకెండ్ అయిపోయింది కాబట్టి ఫుల్గా ఉంది ట్రాఫిక్ కూడా. ఇదిగోండి, ఇది కాదా? ఆహా, కాదు కాదు కాదు,
అది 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 A to B
hotel అది. ఇదిగోండి సౌత్ ఇండియా.
స్పేస్ లేదు,
చూసారా ఎట్లా ఉందో? నేను చెప్తే ఉంటది లెక్క అన్నాడు నేను.
ఉంటాది మన అదృష్టం అన్నా.
అది చూసారా ఎక్కడ పెట్టుకోవాలి, ఎక్కడికి వెళ్ళాల్సిందే. మనకు కావాల్సిన డిజైన్లు దొరుకుతాయి, కావాల్సిన క్వాలిటీలు దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ క్రిస్మస్ ట్రీ పెట్టున్నారు. సరే లోపలికి వెళ్తాము.
ఫుల్ బిజీగా ఉన్నారు.
ఇది గ్రీను శారీ చూడట్లు. మమ్మీకి చెప్తున్నా,
శారీలు చూపిస్తే ప్రమోషన్ లాగా అవుద్ది.
మా మమ్మీని తీసుకోమని చెప్తున్నా, ఏమంటుందో చూద్దాం.
హాయ్ చిత్తు.
ఇది కూడా ఉంది. బ్లౌజ్ వస్తుందా?
చాలా పెద్దది, చాలా శారీస్ ఉన్నాయి. ఇదంతా శారీస్ కౌంటరే. ఫ్యాన్ చూసారు ఎంత ఉందో. హాయ్. మా అమ్మది అయిపోయిన తర్వాత మా పాపది, మమ్మీది. అవును సారీ బాగుంది కదా, ఫోటో వాళ్ళకి బాగానే ఉంటుంది. డిస్కషన్ జరుగుతూ ఉంది ఫుల్గా ఆడ. నాది అయిపోయిందండి హ్యాపీగా. ఇది సౌత్ ఇండియా, nellore ఉంటుంది, చాలా పెద్దది. హలో అండి, ఆల్రెడీ ఇందాక చూపించాను కదా సౌత్ ఇండియాలో. సౌత్ ఇండియా అయిపోయింది. ఇప్పుడు మేము ఎక్కడ ఉన్నాం చూడండి, స్వర్ణాల చెరువు. మా ఊరు చెరువు ఇది, చాలా పెద్దది. ఇదండి మా అక్క చూసారా,
బిర్యానీ తెచ్చుకున్నాము
బిర్యానీ కొనుక్కొని కారులో కూర్చొని. అదిగోండి మా అమ్మ చూసారా,
శాంతంగా.
జాగ్రత్త, ఆ పాప పొర కూడా పోయింది.
ఇది ఆకలి వేసేస్తుంది. ఆడ తినే స్కోప్ లేదు, తినాలంటే బాగుండే చోటుకి వెళ్ళాలా, అది వేస్ట్, మళ్ళీ టైం వేస్ట్ అవన్నీ.
అది చల్లంగా అయిపోతుంది.
అందుకే కొనుక్కున్నాం. అవి కూడా ఎట్టుందో తెలియదు, కొత్త అంగడి. తినేసి బాగుందంట.
బాగుందా? బాగుందండి మా పాపకి.
తినేసి ఇంకొక ఇద్దరికి ఉన్నాయి, మా అక్కకి మా పాపకు ఉన్నాయి. సౌత్ ఇండియాలో మా పాపకి మా అక్కకి నచ్చలేదండి, దానివల్ల ఇంకో దగ్గర చూస్తాము. ఓకే, చూస్తూ ఉండండి. తినేసాము. చూసారా, బాగా ఎంజాయ్ చేస్తున్నారు అందరూ.
బోలా ఉంది ఇక్కడ, చల్లగా.
చల్లగా ఉంది. కాసేపు ఎండ వస్తాడు, కాసేపు నీడ వస్తుంది. గాలిపటాలు ఎగరేస్తున్నారు. మా అమ్మ గేమో వీడియోనో. మా పాప చూసారా తినేసి ఏం చేస్తుందో, అట్టుంటది మా పాపతో. ఎవరైనా తింటే ఏదైనా తింటారా, వీళ్ళు తింటే ఏదో ఒకటి తినాలనిపిస్తుంది అంట. మళ్ళీ ఎండ వచ్చింది, కాసేపు పోద్ది చూడండి.
ఎండొచ్చిందో
ఇప్పుడు మబ్బు వస్తుంది, మళ్ళీ
దగ్గరలో పోతున్నాం.
మునగదా ఉంటుంది మా పాప నీళ్ళల్లో. బాగానే ఉంటాయి నీళ్ళు, మునగొచ్చు, కానీ కొంచెం గుంటలు ఉంటాయి. పడవ కూడా వస్తుంది అక్క, అదిగో అదిగో పడవ, బోట్ షికార్ అంటాం కదా, జూమ్ చేస్తున్నాగండి.
చేపలు ఉంటాయి, స్మెల్.
ఇదండి బోట్ షికారు. ఇదేంటంటే దర్గా లోపల నుంచి ఉంటుంది, బోట్ షికారు చేయొచ్చు నెల్లూరులో కూడా. ఆ లాస్ట్ నరసింహకొండ ఉంటుంది, కనిపించట్లే. ఓ భలే ఫాస్ట్ పోతుంది బోటా.
అంత స్పీడ్ పోతాయా బోట్లా?
నేను స్పీడ్ బోట్ పోయా అక్కడికి, బాగుంటుంది. ఆ కొసాన ఒక దగ్గర లోతు ఉంటుంది, ఆ కొసాన ఒక దగ్గర లోతు.
దర్గా ఏడొస్తుంది ఏడా?
అదిగో ఆ చెట్లల్లో అదిగో కనిపిస్తాను.
ఆ చెట్ల
ఇదండి పరిస్థితి. ఇప్పుడు వెళ్తున్నాము, ఏం అర్థం కావట్లే, ఎక్కడ అలాగా ఎక్కడ ఎతకాలి ఏంది.
రుక్మిణి మామూలుగా
మేమైతే తినేసాం, తినకుండా ఎల్లుంటే ఏం జరగద్దంటే విసుగుగా ఉంటుంది. నాకు తెలిసిందే కదా, వీళ్ళందరూ షాపింగ్ చేయాలంటే నేను చచ్చిపోవాలా, అట్లా చాలా విసుగ్గా ఉంటుంది తినకుండా పోతే. 2 అయిపోయిన టైము, అందువల్ల తినేసాం. ఇప్పుడు రాత్రి 10 అయినా ఇబ్బందేలే, కూర్చొని చూసుకొని నీట్గా అయిపోయింది. మా అమ్మది నాది అయిపోయింది, మెయిన్ మాదే.
నాది కూడా ఏం లేదండి, పాపదే కొంచెం. పాపకి ఇక్కడ చూసాము సెట్ కాలేదు. ఇంకోటి వచ్చి రుక్మిణిలో మామూలుగా పాపకు తెచ్చేది రుక్మిణిలో తెస్తాము. కానీ ఒకసారి ట్రై చేస్తా ఆడ కూడా
ఇప్పుడు కార్ రుక్మిణి దగ్గర అంటే పార్కింగ్ ఉండదా, వేరే చోట పెట్టుకొని మళ్ళీ నేను నడుచుకొని వెళ్ళాలా.
ఉండదు, చూద్దాం.
ఇది ఇప్పుడు వెళ్దాము, వెళ్ళిన తర్వాత చూపిస్తాను. ఓవరాల్గా లాస్ట్ మీకు డ్రెస్ చూపిస్తాం ఎలా ఉందనేది. ఓకే, చూసారా చెరువు భలే చేశారండి. సాయంత్రం టైంలో భలే ఉంటుంది ఇక్కడ, చాలా పెద్దది చెరువు.
ఎండ అల్లాడిచ్చేస్తుంది. ఇప్పుడే వచ్చాడు సూర్యమామ. దాంట్లోకి వెళ్దామా మనం? అదేందో నెలలో తేలేటట్టు పెట్టారు. మెట్లు కూడా ఉంటాయి. మామూలుగా ఎటు దాకా వచ్చేస్తాయి నీళ్ళు వానలో పడితే. ఏందో లేదో ఊడిపోయింది. నా వెయిట్కి ఉంటుందో యాడు ఊడిపోద్దో. ఓ my God, భయమేసింది. భలే ఉంది, నీళ్ళల్లో ఊగుతా ఉంది. చేప చూసారా? అప్పుడే కదిలింది. అదిగోండి చేప. భలే ఊగుతుంది. దాన్ని కట్టున్నారు, బోట్ అనుకుంటా ఇది. చేపలు భలే కదులుతున్నాయి ఇక్కడ. అదిగోండి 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 కదిలింది చూసారా? బాగున్నట్టున్నాయి చేపలు. ఓయమ్మ, అక్కడ కూడా కదిలింది. ఇక్కడంతా ఏమంటారంటే ఫైలేట్లు అంటే జిలేబీలు అంటారు. బీచ్లో అమ్ముతారు కదా బాగా ఫ్రై చేసి. అదిగోండి ఆడ కదిలింది, అదిగోండి ఆడ కదిలింది. ఏంది నిన్న ఇక్కడ? అదిగోండి ఇంకోటి కదిలింది. భలే కదులుతున్నాయి చేపలు పైనే. వావ్, అదిగోండి ఆడున్నారు వాళ్ళు. భలే ఉంది అసలు.
మొత్తానికైతే మా షాపింగ్ అయిపోయింది. పాపకైతే చాలా చోట్ల తిరిగాము, ఎక్కడా సెట్ కాలేదు. పాపకు వచ్చేసి రుక్మిణి సిల్క్స్ ఉంది నెల్లూరులో, దాంట్లోనే సెట్ అవుద్ది, ఎప్పుడు దాంట్లోనే సెట్ అవుద్ది పాపకి.
ఇందాక చెప్పావు కదా మమ్మ వాళ్ళకి.
అవును, అక్కడే సెట్ అయింది పాపకి, అక్కడే తీసుకున్నాము. షాపింగ్ అంతా అయిపోయింది. అందరూ చూసారు ఎలా ఉన్నాయి మొహాలు, బాగా టైట్ అయిపోయి ఉన్నాము. ఇంటికి కాళ్ళు అంతా నొప్పులు వచ్చేస్తున్నాయి. ఇంటికి పోయేసి కాసేపు పడుకుంటే గానీ మేము తేలుకోలేము అనమాట, అంత ఇబ్బందిగా ఉంది. అందుకే ఈ వీడియో అయితే ఇంతటితో స్టాప్ చేసేస్తున్నాం. బట్టలన్నీ ఇంకో వీడియోలో చూపిస్తాను, ఓకేనా? ఏమేమి తీసుకున్నాం, ఎవరు ఎవరు ఏమేమి తీసుకున్నాం అన్ని టైం చూడండి కావాలంటే.
టైం ఎంతో చూపించలే,
పొద్దున మనం ఎప్పుడు
నువ్వు చూపియాలా?
<laughs> పాపం ట్రాఫిక్ లో ఉన్నాడు.
నువ్వు బట్టి
ఇదిగోండి, అదేం తిరగ తిప్పొచ్చింది దీంట్లో.
ఏంటో ఒకటి వచ్చిందిలే.
5:49 అండి టైము.
ఇంకా టౌన్లోనే ఉన్నాం, ఫుల్ ట్రాఫిక్,
టౌన్లో ఉన్నాము, ఇంకా ట్రాఫిక్ ఈరోజు అంతే.
వీకెండ్.
ముందైతే మేము ఇంటికి వెళ్ళి కాసేపు పడుకుంటే మేము అస్సలు మాట అసలు ఏమి పని చేయట్లేదు మైండే, అంత కాళ్ళు నొప్పులు అంతా. మాకు ఎలా ఉన్నాయంటే మమ్మీకి ఎలా ఉన్నాయి పాపం చూస్తారు. మమ్మీ తూలపడిపోయింది, పాప కూడా తూలపడిపోయింది. మేమైతే ఫస్ట్ అయితే ఇంటికి వెళ్ళేసి ఫ్రెష్ అయ్యి కాసేపు అలా పడుకుంటాము. మీకైతే మేము తీసుకున్న షాపింగ్ మొత్తం నెక్స్ట్ వీడియోలో చూపిస్తాం. బాయ్ చెప్పేసారా? బాయ్ బాయ్ తల్లి, బాయ్.
బాయ్.